నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. నాడు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద చూస్తున్న ఆ దాడి ఏదైతే ఉందో దానికి కారకులు ఎవరైనా కానీ ఇప్పటి వరకు ఆ వ్యక్తిని పట్టుకోలేకపోతున్నారు. ఇదొక కోడికత్తి 2.0 అన్న వార్తలు అయితే వింటున్నాం. అప్పుడు కోడికత్తి సీను, ఇప్పుడు గులకరాయి సీనుగా మారుతాడా అన్నట్టుగా వార్తలు అయితే మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే కావాలని ఆయన మీద దాడి వేయడం కానీ వాళ్ళే చేసుకోవడం కానీ ఇదంతా ఒక హైడ్రామా లాగా కనిపిస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి, నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే కోడికత్తి డ్రామా, గొడ్డలి వేటు కుట్ర, పింఛన్దారులతో శవ రాజకీయం, గులకరాయి దాడి, సానుభూతి డ్రామా కోసం వివేకానందరెడ్డి ప్రాణం తీశారు. కోడికత్తి డ్రామాలో దళిత యువకుడు శ్రీనుని జైలు పాలు చేశారు. ఇక శవ రాజకీయం కోసం అవ్వ తాతల ప్రాణాలు కూడా ఇప్పుడు తీస్తున్నారు. పింఛన్దారులను అడ్డం పెట్టుకొని అదే సానుభూతిని వాళ్ళ ప్రాణాలు తీసి వాళ్ళని పీడించుకొని ఇప్పుడు శవ రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. ఇక సీఎం పర్యటనకు ముందు జాగ్రత్తగా వైఫల్యాలు కానీ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి, అదే చూసుకోలేదు. రాయి విసిరిన తర్వాత అక్కడ నిందితుడిని పట్టుకోవడంలో వైఫల్యం చెందారు DGP Rajendra Reddy. Intelligence DG PSR Anjaneyulu, Vijayawada CP Kranti టానా టాటాలను ఎన్నికల కమిషన్ వారి బాధ్యతల నుండి తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు సీఎం పర్యటన సమయంలోనే పదే పదే కరెంటు సరఫరా నిలిపివేయడం తీవ్రమైన నేరమని చెప్పాలి. అధికారంలో ఉన్నప్పుడు ఈయన వెళ్ళినప్పుడు కూడా కరెంటు తీస్తున్నారంటే వైఫల్యం ఎవరిది? ప్రభుత్వానిదా, పాలకులదా, లేదా అక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి ఆ డిపార్ట్మెంట్దా? దీనికి బాధ్యులు ఎవరైనా కానీ APCPDCL chairman, managing director మరియు సంబంధిత విద్యుత్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. గులకరాయి దాడిపై ఏఎన్ఐతో విచారణ చేపట్టి నిజాలు నిగ్గు తేలాలి, సిబిఐకి అప్పచెప్పాలి. అప్పుడే కదా ఆ మనిషిని ఎవరైతే పట్టుకొని వస్తే అసలు విషయాలు బయటకు వస్తాయి. ఇది హైడ్రామానా లేకపోతే నిజంగానే కక్ష మీద అతను రాయి గురి చూసి కొట్టాడా అనే విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇక ఈ ప్రశ్నలకు జగన్ మూట సమాధానం చెప్పగలరా? ఈ విషయాలు కూడా ఇప్పుడు చూద్దాం. మన దగ్గర కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. సో వైసీపీ నేత అవుతు శ్రీధర్ రెడ్డి ఏప్రిల్ 10వ తారీఖు 2024న ఫేస్బుక్ పోస్ట్ చేశారు. 4 రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన ఘటనలు జరిగే అవకాశం, ఎన్నికల మూడు మార్చేసే సంఘటనలు ఉంటాయని ఆయన ఒకటి పోస్ట్ చేశాడు. పైన పేర్కొన్న విధంగా సరిగ్గా నాలుగో రోజున అంటే 13వ తారీఖు ఏప్రిల్ 2024న విజయవాడలో గులకరాయి దాడి జరగడం కోడికత్తి డ్రామా లాంటి జగన్ నాటకం కాదా? అవుతు శ్రీధర్ రెడ్డి జగన్ రెడ్డి సన్నిహితుడు. దీనికి ఈయన ఇప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇంకా రెండో ప్రశ్న, వైసీపీ నేత అవుతు శ్రీధర్ రెడ్డి గతంలో సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తులను బెదిరిస్తూ దుష్ప్రచారం చేశారు. దీనిపై సిబిఐ అతనిపై కేసు రిజిస్టర్ చేసింది. ఇలాంటి అవుతు శ్రీధర్ రెడ్డి 4 రోజుల్లో సంచలన ఘటనలు జరుగుతాయని పోస్టు పెడితే దానిపై DGP, additional DG intelligence Vijayawada CP అతనిపై కేసు పెట్టి ఎందుకు విచారణ చేయలేదు?
నిజమే కదా. ఇక సీఎం పర్యటన సందర్భంగా విజయవాడలో రాత్రి 7 గంటల నుండి 8 గంటల 10 నిమిషాల మధ్య కరెంటు ఎందుకు కట్ చేశారు? ఇది తీవ్రమైన నేరం కాదా? APCPDCL chairman and managing director తదితర విద్యుత్ శాఖ అధికారులపై ఎన్నికల కమిషన్ ఇంకా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఇంత హత్య ఘటన జరిగినా కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఆలోచించండి. గులకరాయి లేదా ఎయిర్ గన్ లేదా క్యాట్ బాల్ దాడి జరిగినప్పుడు జగన్ రెడ్డి చుట్టూ ఉన్న వైసీపీ కార్యకర్తలు గాని పోలీసులు వెంటనే నేరస్తుల్ని ఎందుకు పట్టుకోలేదు? ప్రీ ప్లాన్ డ్రామా కాబట్టే పట్టుకోలేదా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇక చీకట్లో రాత్రి 8:10 సీఎంని ఎందుకు బస్ పై నిలబెట్టారు? బస్ లోపలికి ఎందుకు తీసుకువెళ్ళలేదు? ఇది నిబంధనలకు వ్యతిరేకం కాదా? చీకట్లో సీఎం పర్యటనకు పోలీసులు ఎలా అనుమతించారు? చీకట్లో బస్ పై ఉన్న సీఎం జగన్ రెడ్డికి రక్షణగా బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఎందుకు అడ్డుపెట్టలేదు? చిన్న లాజిక్స్ మిస్ అయ్యారండి. ఎవరైతే ఈ ఘటన చేయించుకుంటున్నారో చేశారో what ever, ఆ రాత్రి పూట బుల్లెట్ ప్రూఫ్స్ కానీ లేకపోతే సెక్యూరిటీ కానీ ఖచ్చితంగా ఉండాలి ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి. కానీ అవి ఏవి లేకుండా బస్ మీద నిలబెట్టి ఇలా చేశారన్నప్పుడు అక్కడ అనుమానం అనేది వ్యక్తం అవుతుంది కదా. ఇంకో ప్రశ్న ఉంది. ఇప్పుడు గులకరాయి లేదా క్యాట్ బాల్ దాడి జరిగితే జగన్ రెడ్డికి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇద్దరికి ఎడమ కంటిపైన గాయాలు ఎలా సాధ్యమయ్యాయి? ఇది ముందస్తు కుట్ర కాదా అనే అనుమానం కూడా వస్తుంది. ఇద్దరికి ఒకేసారి ఎడమ కంటి పైననే జరిగింది. ఘటన జరిగిన కొద్ది నిమిషాల్లోనే Chandrababu ను దూషిస్తూ ప్లకార్డులతో వైసీపీ నేతలు రోడ్లపైకి చేరారు. అప్పటికప్పుడు ప్లకార్డులు ఎలా వచ్చాయి? ఇది కూడా ఒక పాయింటే కదా. జరిగిన కొద్ది సెకండ్లోనే ప్లకార్డులు తీసుకొచ్చి మొత్తం నానా రాద్ధాంతం చేశారు. అంటే వీళ్ళకి ముందే తెలిసి ఘటన జరుగుతుందని ప్లకార్డులు తెచ్చి రెడీగా పెట్టుకున్నారు. ఇక సీఎం కాన్వాయ్ లో డాక్టర్స్ టీమ్, అంబులెన్స్ ఉంటాయి. జగన్ రెడ్డికి గాయమైనప్పుడు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు గంటన్నర ఆలస్యం చేశారు? ఇది కూడా ఆలోచించాల్సిన ప్రశ్న. ఇక ఆపరేషన్ థియేటర్స్ లోకి ఫోటోగ్రాఫర్ ని ఎలా అనుమతించారు? ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టడం సానుభూతి డ్రామా కోసం కాదా? అమాయకులతో కూలి ఏడిపించడం కోసం కాదా అనేది కూడా ఇక్కడ ఒక మనం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ ఈ సంఘటన ఏదైతే ఉందో మొత్తం ప్రజలందరికీ తెలియాలి అనే ఆలోచనతోనే అందరినీ అలో చేస్తున్నారంటే ఇది ముందస్తు డ్రామానే కదా అని క్లియర్ కట్ గా అర్థమవుతుంది. నిన్న Chandrababu నాయుడు గారి మీద, Pawan Kalyan మీద దాడులు జరిగాయని విన్నాము. ఆ వీడియోలు మనం ఇప్పటి వరకైనా చూసామా? చూడలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రీ ప్లాన్డ్ కాదు కాబట్టి. అంతేకాకుండా ఎవరో సూదులతో గుచ్చుతున్నారు Pawan Kalyan ని అని చెప్పేసి కూడా అన్నారు. సూదులతో గుచ్చే వీడియో ఒకటి కూడా లేదు, చూపించండి అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు నిజంగా ప్లాన్ చేసుకుంటే వాళ్ళు వీడియోలు ఎందుకు తీస్తారు?
అది అనుకోకుండా జరిగిన సంఘటన వాళ్ళు ఫీల్ అయ్యారు కాబట్టి చెప్పారు. కానీ ఇక్కడ మొత్తం వీడియోలు షూట్లు అన్ని ఉన్నాయంటే వీళ్ళు ముందుగా ప్లాన్ చేసుకొని ఇదంతా చేస్తున్నారని అర్థమవుతుంది. ఇంకా జగన్ రెడ్డికి చిన్న గాయమైతేనే సాక్షి పత్రికలో హత్యాయత్నంగా చిత్రీకరించడం సానుభూతి డ్రామా అనిపిస్తుంది కదా. నందిగామలో Chandrababu పై వైసీపీ మూకలు దాడి చేస్తే సెక్యూరిటీ ఆఫీసర్ మధు గారికి గాయమై చాలా రక్తం పోయింది. ఎర్రగొండపాలెంలో Chandrababu సెక్యూరిటీగా ఉన్న ఎస్పీ కమాండర్ సంతోష్ కుమార్ తల పగలగొట్టారు. ఈ ఘటన జరిగినప్పుడు సాక్షికి అవి హత్యాయత్నంగా కనిపించకపోవడం ఏంటి? వారే కుట్ర చేయడం, టీడీపీకి పైకి నెట్టడం, సానుభూతి కోసం ప్రజల్ని మోసం చేయడం జగన్ కుట్రలో భాగమే కదా అన్నట్టు కూడా తెలుస్తుంది. ఎగ్జాక్ట్లీ సానుభూతి కోసం గొడ్డలి వేటుతో వివేకానంద రెడ్డిని క్రూరంగా నరికి చంపారు. ఇక గుండెపోటుతో అంటూ సాక్షిలో ప్రచారం చేశారు. నారాసు రక్త చరిత్ర అంటూ సాక్షిలో అబద్ధపు వార్తలు రాశారు. హంతకుడుగా సిబిఐ నిర్ధారించిన అవినాష్ రెడ్డిని జగన్ రెడ్డే కాపాడుతున్నాడు. మరి ఎన్నికలకు ముందు సానుభూతి కోసం కోడికత్తి డ్రామా లాంటిది దళిత యువకుల్ని 5 ఏళ్లు జైల్లో పెట్టారు. మరి ఈ గులకరాయి కేసులో ఏ అమాయకుడిని బలి చేస్తారో అనేది ఇప్పుడు ఆందోళనకరంగా మారిన విషయం. కాబట్టి ఎవరినో ఒకరు పట్టుకోవాలి కాబట్టి ఎవరినో ఒక అమాయకుడిని తీసుకొచ్చి ఇతనే అని చెప్పి ఆయన మీద నింద మోపి ఈయనని ఇంకా 5 ఏళ్ళు ఉంచుతారో 10 ఏళ్ళు ఉంచుతారో తెలియాలి. నేడు శవ రాజకీయం కోసం పింఛన్ల పంపిణీ ఆలస్యం చేయించి అవతాతల శవాలతో డ్రామాలాడారు. అలాగే ఇప్పుడు గులకరాయి దాడితో మరో సానుభూతి డ్రామాకు కుట్ర చేస్తున్నారు. జగన్ బస్ యాత్రకు జనం రావడం మానేశారు. దీంతో గులకరాయి డ్రామాలకు ఒడిగట్టారు. ఇలాంటివి చేసినప్పుడైనా కనీసం జనాలు అలర్ట్ అవుతారు, ఏం జరుగుతుందా అన్న ఆసక్తితో అప్పుడు జనాలు కూడతారన్న ఆలోచనతో ఇలాంటివి కూడా చేస్తుండొచ్చు అని అంటున్నారు. జగన్ వచ్చాకే రాజకీయ కుట్రలు ఎక్కువయ్యాయి. జగన్ రెడ్డిని భరించలేక తన తండ్రే అతన్ని బెంగుళూరుకు పంపాడు. అది నిజమేనని శ్రీమతి విజయమ్మ, మాజీ సీఎం రోశయ్య అప్పట్లో చెప్పారు. ఇప్పుడు జగన్ రెడ్డి రాజకీయ కుట్రని సానుభూతి డ్రామాల్ని తిప్పికొట్టకపోతే రాష్ట్ర ప్రజలు మరింత నష్టపోతారు. జగన్ రెడ్డి కుట్రలపై ప్రజా చైతన్యం పెంచుకోవాలి అంటే, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే వీటికి ఇప్పటికే మనం అడ్డుకట్ట వేయాలి. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వీటిని నమ్మకుండా ఉండేటట్టు ప్రయత్నించాలి. నేను ఇందాక చెప్పినట్టు శ్రీధర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో పోస్ట్ ఏం చేస్తాడో చూడండి. 13వ తారీఖు సంఘటన జరిగితే 10వ తారీఖే ఇతను ఒక పోస్ట్ చేశాడు. మీరు గమనించినట్లయితే big breaking news Sridhar Reddy. So 4 రోజులు రాష్ట్రంలో సంచలనమైన సంఘటన జరిగే అవకాశం ఉంది, ఎన్నికల మూడుని మార్చే సంఘటనలు జరుగుతాయని ఇతను పోస్ట్ చేశాడు. అంటే ముందే ప్రీ ప్లాన్డ్ గా ఇవన్నీ చేశారనేది మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ప్లకార్డులు కూడా చూసినట్లయితే దాడి జరిగిన నిమిషాల వ్యవధిలోనే ప్లకార్డులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇది ముందస్తు ప్లానే కదా. అప్పటికప్పుడు Chandrababu నాయుడు రాక్షసుడు, Chandrababu నాయుడు రాక్షసుడు అని ప్లకార్డులు అన్ని తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టారు. దాడి జరిగిన జస్ట్ ఒక 5-10 నిమిషాలలో ఇవన్నీ, అంటే అప్పటికప్పుడు ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ప్రింట్ చేసుకొని తీసుకొచ్చే అవకాశమే లేదు, ముందే తెచ్చుకున్నారు. అంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే అని అర్థమవుతుంది. సో ఇప్పుడు మీరైతే ఒక్కసారి ఆలోచించండి, ఇవంతా చూసిన తర్వాత ఇప్పుడు Chandrababu నాయుడు గారి మీద కూడా దాడి జరిగింది, Pawan Kalyan గారి మీద కూడా రాళ్ళ దాడి జరిగింది. ఎక్కడైనా వీడియోస్ కానీ అవి కానీ ఇప్పటి వరకు రాలేదు.
అంటే ఇదంతా ఆకతాయిలు చేస్తున్నారా లేదంటే మళ్ళీ దారి మళ్లించడానికి ఇవన్నీ చేస్తున్నారా అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇది మొత్తం సానుభూతి కోసమే జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న జగన్ నాటకంగా మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది.